tirupati రూరల్ మండలం సాయినగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ డివి రమణ మరియు కేశవాయనగుంట సాయినగర్ నివాసులు కేశవాయనగుంట నుండి తూర్పు వైపుకు ప్రవహించే మజ్జిగ కాలువలో వరద నీళ్లన్నీ సక్రమంగా పోయేలా కాలువ నిర్మాణం చేపట్టవలసిందిగా tirupati మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ మౌర్యకు విన్నవించారు. tirupati మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కేశవాయనగుంట చివరి వీధికి ఆనుకుని మజ్జిగ కాలువ ఉంది. ఇది Tirupati E S I hospital, M R Palli police station దగ్గర నుండి అవిలాల లింగేశ్వర్ నగర్ గ్రామ పంచాయతీతో కలిసి మున్సిపల్ పరిధిలోని కేశవాయనగుంట, రాఘవేంద్ర నగర్, ఎస్పీడీసీఎల్ విద్యుత్ సంస్థ వెనుక నుండి టీటీడీ వారి శ్రీనివాస కళ్యాణ మండపాల నుండి తిరుచానూరు రోడ్డు క్రాస్ చేసి పార్వతీపురం మధ్యలో నుండి వెళ్తుంది. దీనికి వందల సంవత్సరాల చరిత్ర ఉంది. వర్షాకాలంలో ఈ కాలువలో ప్రవహించే వరద నీరు చిన్నపాటి నది ప్రవాహాన్ని తలపిస్తూ ప్రవహిస్తుంది. లింగేశ్వర నగర్ పంచాయతీ వరకు ఈ కాలువ నిర్మాణం గతంలోనే ప్రభుత్వం వారు నిర్మించి ఉన్నారు. కేశవాయనగుంట పక్కన ఉన్న tirupati కార్పొరేషన్ వారు నిర్మించి ఉన్నారు. అయితే కేశవాయనగుంట ప్రధాన వీధి మున్సిపల్ నీళ్ల ట్యాంకు దగ్గర నుండి రాఘవేంద్ర నగర్, టీటీడీ కళ్యాణ మండపాల వరకు కాలువలో కొంత భాగం ఆక్రమణలు కారణంగా నీటి కాలువ కుచించుకుని పోయింది. ఫలితంగా వర్షాకాలంలో నీళ్లు అన్ని సక్రమంగా పూర్తి లేకుండా పోయాయి. ఫలితంగా కేశవాయనగుంటలోని ప్రధాన వీధి వర్షాకాలంలో ఒక నదిలాగా ప్రవహిస్తూ నివాస ప్రజలు అడుగు పెడితే నీటిలో కొట్టుకుని పోయేంత ప్రమాదకరంగా తయారైంది. కావున అధికారులు తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరారు.
ఇప్పుడు మనము చంద్రగిరి నియోజకవర్గం tirupati గ్రామీణ మండలం సాయినగర్ గ్రామ పంచాయతీ బార్డర్లో ఉన్నాం. ఇక్కడేమో మీరు చూశారు, ఇక్కడి నుంచి సాయినగర్ గ్రామ పంచాయతీ వస్తుంది, ఇటు నుంచి ఇట tirupati కార్పొరేషన్ వస్తుంది. అయితే దేవుడి దయ వల్ల, మీ అందరి ఆశీర్వాదం వల్ల సాయినగర్ గ్రామ పంచాయతీ అంతా కూడా సీసీ రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, ఇవన్నీ కూడా శుభ్రంగా నైంటీ నైన్ పర్సెంట్ మనం వేసుకోవడం జరిగింది. ఇంకొక ఐదు పది పర్సెంట్ శివారు ప్రాంతాలు ఉంటే కూడా ప్రస్తుత చంద్రగిరి శాసనసభ్యులు శ్రీ పులివర్తి నాని సహకారంతో అది కూడా పూర్తి చేస్తున్నాం రాబోయే రోజుల్లో. అయితే ఇక్కడ సమస్య, ప్రధానమైన సమస్య ఏమొచ్చిందంటే, వర్షాలు వచ్చినప్పుడు ఈ మజ్జిగ కాలువ వచ్చేసి ఎక్కడో పేరూరు దగ్గర నుంచి ఈఎస్ఐ హాస్పిటల్ దగ్గరకు వచ్చి మరి ఇలా వచ్చి కేశవాయనగుంట ద్వారా ఇట్లా రాఘవేంద్ర నగర్లో వెళ్తూ ఉంటుంది. రాఘవేంద్ర నగర్లో వెళ్ళి కేశవాయనగుంట, రాఘవేంద్ర నగర్, శ్రీనివాస కళ్యాణ మండపాల నుంచి మాలవాడగుండంకు ఈ నీళ్ళన్నీ కూడా వెళ్తూ ఉంటాయి. అయితే ఇక్కడ tirupati కార్పొరేషన్ పరిధిలో ఈ నీళ్ళని చూస్తున్నారు మనం. ఇది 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 ప్రధాన రోడ్డు. ఈ రోడ్డును హైట్ చేసి ఈ రోడ్డుకి ఇరువైపులా, ఎందుకంటే అరవై అడుగుల రోడ్డు కాబట్టి రోడ్డుకి ఇరువైపులా ఆ డ్రైన్ ఉండదు. డ్రైన్ కొంచెం శుభ్రం చేస్తే ఈ నీళ్ళన్నీ కూడా పైన వచ్చే నీళ్ళన్నీ ఆ డ్రైన్లో వెళ్ళిపోతాయి. ఇట్లా రోడ్లో పోయేదానికి వచ్చేదానికి ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక్కడున్న ఈ కేశవాయనగుంటల వాళ్ళకు కూడా ఇళ్ళల్లో కూడా నీళ్ళు వచ్చే పరిస్థితి ఉన్నది. ఇది ఈరోజే మనం tirupati మన చంద్రగిరి శాసనసభ్యులు నాని గారి దృష్టికి, అదేవిధంగా tirupati కమిషనర్ గారి దృష్టికి కూడా ఈరోజు ఒక లెటర్ రూపంలో కూడా తీసుకొని వెళ్ళి ఇస్తామని కూడా తెలియజేసుకుంటూ, కార్పొరేషన్లో నిధుల సమస్య అయితే లేదు. వెంటనే కమిషనర్ గారు స్పందిస్తారని మాకైతే నమ్మకం ఉంది. స్పందించి ఈ రోడ్డును కొంచెం హైట్ చేసి రోడ్డుకు రెండు పక్కల ఉండే కాలువను వెడల్పు చేసిన దానివల్ల చేస్తే నీళ్లు ఎవరికి కూడా ఇవి వచ్చే పై నీళ్ళు ఎవరికి కూడా నివాసులకు ఎవరికి ఇబ్బంది కలిగించమని కూడా తెలియజేసుకుంటూ, ఆ విధంగా అధికారులు మరి జిల్లా కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ చర్య ఇది ఈ సమస్యను తీసుకెళ్తాం కాబట్టి అధికార యంత్రాంగం పూర్తిగా దీనిపైన దృష్టి పెట్టి ఇంకా రాబోయే రోజంతా కూడా ఇంకా వర్షాలు ఉన్నాయి కాబట్టి మరి రాబోయే రోజుల్లో అయినా ఈ సమస్య పరిష్కరించేదానికి కృషి చేయాలని కూడా తెలియజేసుకుంటున్నామండి. నమస్కారాలు.